హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా జీవనజ్యోతి సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. గురువుగారు ఆదిత్య దగ్గరికి వచ్చి ఆదిత్య పాదాలపై కట్టెతో నొక్కుతూ స్పర్శ తెలుస్తుందా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆదిత్య గురువుగారితో లేదు గురువుగారు అని అంటాడు. అప్పుడు ఆ మాటలకి ఆనంది చాలా కంగారు పడుతూ ఉంటుంది. సరే అని చెప్పి గురువుగారు ఇక్కడ మరి అని మోకాలిపై నొక్కుతూ ఉంటాడు. ఇక్కడ తెలుస్తుందా మరి అడుగుతూ ఉంటాడు. హా అని అంటాడు. అప్పుడు వెంటనే ఆదిత్యాన్ని చూసి శ్రీను చాలా కంగారు పడుతూ ఉంటాడు. వెంటనే ఆదిత్య గురువుగారితో స్పర్శ తెలుస్తుంది గురువుగారు అని అంటాడు. వెంటనే ఆ మాటలకి ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. శ్రీను కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఎందుకంటే స్పర్శ తెలిసింది అని చెప్తాడు కదా, అందుకని. ఇది నిజంగా మనం అందరం ఆనందించాల్సిన విషయమే. ఆదిత్య గారికి స్పర్శ తెలుస్తుందమ్మా అని గురువుగారు అంటూ ఉంటాడు. ఆనంది ఆ మాటలకి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆదిత్య మొహంలో కూడా నవ్వు వస్తుంది. గురువుగారు ఇలా అంటూ ఉంటాడు, మనం వైద్యం ఇలాగే కొనసాగిస్తే మోకాలు కింది భాగం కూడా స్పర్శ కలిగి కాళ్ళు పూర్తి స్థాయిలోకి కోలుకునే అవకాశం ఉంది అని చెప్తూ ఉంటాడు. వెంటనే ఆనంది గుడ్ న్యూస్ చెప్పారు గురువుగారు, ఈ మాటల కోసం ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉంటుంది. ఇంకేం పర్వాలేదమ్మా, ఈరోజు ఆదిత్య గారికి ప్రత్యేకమైన తలస్నానం చేయిద్దాం, దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా సిద్ధంగా ఉన్నాయి అని చెప్పి అక్కడి నుంచి గురువుగారు వెళ్ళిపోతూ ఉంటారు. శ్రీను ఇలా అంటాడు, అమ్మాడి నేను వెంటనే ఆదిత్య గారిని తీసుకెళ్తా, నువ్వు ఇక్కడనే ఉండు అని చెప్తూ ఉంటాడు. ఆదిత్య ఆనందికి thanks చెప్తూ ఉంటాడు. ఆయుర్వేద వైద్యాన్ని నేను ఇప్పుడు నమ్ముతున్నాను అని అంటూ ఉంటాడు. అరే మీరు ఏమి ఫికర్ చేయకండి ఆదిత్య బాబు, మీరు ఇక్కడ నుంచి నడుచుకుంటూ కాదు తీన్మార్ డాన్స్ చేస్తూ వెళ్తారు అని అంటూ ఉంటాడు. ఆదిత్య నవ్వుతూ సంతోషపడుతూ ఉంటాడు. గురువుగారు ఎదురు చూస్తూ ఉంటారు. పదండి వెళ్దామని చెప్పి అందరూ వెళ్తూ ఉంటారు. ఆనంది ఈ గుడ్ న్యూస్ అత్తయ్య గారికి చెప్పాలి అని ఫోన్ తీసుకొని వాళ్ళ అత్తయ్యకి కాల్ చేస్తూ ఉంటుంది. ఆనంది ఫోన్ చేస్తుందేంటి అని ఆలోచిస్తూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు ఆనంది అని అంటుంది. వెంటనే ఆనంది గుడ్ న్యూస్ అత్తయ్య గారు అని అంటుంది. ఇప్పుడే గురువుగారు వచ్చి ఆయనను టెస్ట్ చేసిండ్రు, మందు పనిచేస్తుంది అత్తయ్య గారు, ఆదిత్య గారి కాళ్ళకి పల్స్ తెలుస్తుంది అని చెప్తుంది. సునంద ఆ మాటలకి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ ఇలాగే కొనసాగితే ఆదిత్య గారు లేచి నడిచే అవకాశం ఉందని చెప్పారు గురువుగారు అని చెప్తుంది. నిజంగానే గుడ్ న్యూస్ చెప్పావు ఆనంది అని వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుంది. ఈ మాట మామయ్య గారికి చెప్పి ఇద్దరం బయలుదేరుతామని అంటుంది. వద్దత్తయ్య గారు అని ఆనంది అంటుంది. ఎందుకు వద్దంటున్నావు ఆనంది అని వాళ్ళ అత్తయ్య అడుగుతుంది. మీరు వస్తే మీరు ఇబ్బంది పడడం తప్ప ఏముండదు అత్తయ్య గారు అంటుంది. అప్పుడు సునంద నేనెందుకు ఇబ్బంది పడతాను అని అంటుంది.
ఆదిత్య గారికి మూలికల తైలం స్నానం చేయిస్తారంట అత్తయ్య గారు, అది చూసి మీరు తట్టుకోలేరు అని చెప్తుంది. సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఈ విషయం వెంటనే ఆయనకు చెప్పాలి అని చెప్పి సునంద వాళ్ళ భర్త దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఆనంది కూడా మీరు నాకంటే ఎక్కువ ఖుషి అవుతారని నాకు తెలుసు అత్తయ్య గారు, ఇకపైన ఆదిత్య గారు వీల్ చైర్లో కూర్చొని కాదు లేచి నడిచి ఆదిత్య గారిని చూస్తారు అత్తయ్య గారు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్.